అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజైతే నేను మా అక్క వాళ్ళ బాబుని చూడడానికి వెళ్తున్నాను. ఇంతకు ముందు వ్లాగ్స్లో చెప్పాను కదా, అక్క వాళ్ళ బాబు, అక్కకేమో బాబు పుట్టాడు, వాడిని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాను అని. సో ఈసారి అయితే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఆ రోజు హాస్పిటల్ ఎక్కువసేపు ఉండడానికి కుదరలేదు, ఇంక ఇంటికి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేయొచ్చని నేను, అమ్మ, తమ్ముడు అనుకున్నాం. ముందైతే మార్నింగ్ త్వరగా నిద్ర లేచాను. ఆ తర్వాత ఇంట్లో ముందు లంచ్ అయితే ప్రిపేర్ చేసేసా. లంచ్లోకి అయితే చేపల కర్రీ, రసం, చిక్కుడుకాయ కర్రీ, క్యారెట్ వండాను మా పాప కోసమని, ఆల్రెడీ సగం తినేసింది అది. ఇంకా రైస్ అనమాట. ఆ తర్వాత ఇంకా బయలుదేరిపోయి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మా చిన్నోడితో కాసేపు ఆడుకుని టైం స్పెండ్ చేసాం. నాకైతే ఇంత చిన్న పిల్లల్ని ఎత్తుకోవడం అయితే చాలా ఇష్టం. మా పాప తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇంత చిన్న పిల్లల్ని పట్టుకున్నాను. వాడు భలే క్యూట్గా ఉన్నాడు. వాడితో కాసేపు టైం స్పెండ్ చేశాక ఇంకా ఇంటికి వచ్చేసాం.